మొదటికే మోసానికి వచ్చిందా ఏంటి అసలు ఈ రెడ్ బుక్ వెనక కారణం, ఆంతర్యం?
ఆయన అధికారులు అని చెప్పలా, తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కళ్ళని అంటారు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు.
ముందు అన్నమయ్య జిల్లాలో అదే చిత్తూరులో అప్పుడు పెట్టినప్పుడు ఎవరైతే అడ్డుకుంటున్నారో, ఎవరైతే మీ అందరి పేర్లు కూడా ఇందులో రాసుకున్నారని చెప్పి పోలీసులను డైరెక్ట్ గా బెదిరించారు ఆయన.
అదే తెలుగుదేశాన్ని నడవనీయకుండా చట్టవిరుద్ధంగా ప్రవర్తించిన వాళ్ళ మీద అంటారు.
అప్పటి నుంచి కదా అసలు కథ మొదలైంది. హ్మ్. హ్మ్.
చట్టం అనేటువంటిది ప్రభుత్వానికి చుట్టం అనేది ఆయనకి తెలుసు.
అదే. అవును.
వాళ్ళ మీద నీ ఏ బుక్కుల్లో ఏం రాసుకుంటే ఏంది ఉపయోగం? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తనకు కొమ్ము కాసే అధికారులు పెట్టుకుంది.
హ్మ్.
వైసీపీ వచ్చాక మరి అంతే చేస్తుంది కదా.
హ్మ్.
అంతేగాని తెలుగుదేశం కొమ్ము కాసే అధికారులు మాకు కూడా పనిచేసి పెట్టండి సార్, ప్లీజ్ సార్, మీ లేబర్ దిక్కులేదంటుందా?
హ్మ్.
అధికార యంత్రాంగం వర్టికల్గా డివైడ్ అయిపోతే ప్రాంతీయ పార్టీల హయాంలో, జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు ఉన్నప్పుడు కొంత నిజాయితీ ఉంటుంది.
హుహు. హ్మ్.
ఒకప్పుడు చంద్రబాబులో ఆ దరిద్రపు అలవాట్లేదు.
హ్మ్.
చంద్రబాబు మీరు ఒకసారి చూసుకుంటే చంద్రబాబు బిఫోర్ 2004 పరిపాలన అంతా కూడా అధికారుల పాలనే.
హ్మ్.
ఐఏఎస్లు ఐపీఎస్లు పవర్ఫుల్ వాళ్ళు ఉంటుండేవాళ్ళు. ఒక సురేంద్ర బాబు, ఒక ఏబి వెంకటేశ్వరరావు, ఒక డిటి నాయక్, ఒక సుదీప్ లక్టకియా, ఒక పిఎస్ ఆయన ఆంజనేయులు, ఇట్లాగా అనేక మంది ఎందుకని సక్సెస్ అయ్యారు అంటే వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఈవెన్ తెలుగుదేశం వాడు తప్పు చేసినా బొక్కలో దేమని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ రోజున చంద్రబాబుకి విపరీతమైన వాల్యూ.
హ్మ్.
ఆ తర్వాత అందువలన ఆఫీసర్లకు కూడా విపరీతమైన రెస్పెక్ట్ ఉండేది. మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఐఏఎస్లు ఐపీఎస్ల పేర్లు కింగ్.
అవును. హ్మ్.
ఇప్పుడు ప్రవీణ్ ప్రకాష్ పేరు అప్పుడే కదా బాగా వెలుగులోకి వచ్చింది, ఎవరిని లెక్క చేయకుండా చేస్తాడు అనేటువంటిది.
అవును. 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 హ్మ్.
అట్లాగా అధికారులు ఇదైంది. కానీ ఆయన 2004లో ఓడిపోయాక తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి ఆయన మీద తెచ్చిన ప్రెషర్ ఏంటంటే, మీరు అట్లా చేయబట్టి అధికారుల పాలన నడిచింది, మమ్మల్ని ఎవడు
హ్మ్. హ్మ్.